అందరికీ హ్యాపీ దసరా. ఒక చిన్న విషయం చెప్దామని వచ్చిన, కింద ఒక వీడియో ప్లే చేస్తా, ఒకసారి చూడండి మీరు.
என் லைஃப்ல இந்த மாதிரி ஒரு பெயின்ஃபுல்லான ஒரு சுச்சுவேஷனை ஃபேஸ் பண்ணதே கிடையாது. மனசு முழுக்க வலி.
చూసిరు కదా, ఈయన విజయ్ దళపతి అని పెద్ద హీరో. ఎట్లా అంటే మన పవన్ కళ్యాణ్ ఎట్లా ఇక్కడ అక్కడ తమిళనాడులో పెద్ద హీరో. ఈయన ఏం చేసిండంటే రీసెంట్గా ఒక ర్యాలీ టైపు ఒక బస్సులో వెళ్తూ వెళ్తూ ఒక స్పీచ్ ఇద్దామని ఒక దగ్గర ఆగి మధ్యాహ్నం 12:30 1 గంటలకు పైకి ఎక్కి స్పీచ్ ఇస్తుంటే అక్కడ ఈయన చేసిన తప్పు ఏంటంటే పోలీస్ పర్మిషన్ తీసుకుంటూ అన్నీ తీసుకుంటు. కాకపోతే ఒక పిచ్చి ముండా కొడుకులు ఉంటారు, వెర్రి ఫ్యాన్స్ అంటారు చూసినావా. కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, అబ్బా చూసినాం చాలు వెళ్ళిపోదామని చూస్తారు. కొంతమంది ఎర్రి బాడకాలు ఉంటారు, వాళ్ళకు ఎట్లా అంటే తల్లికి పెళ్ళానికి తేడా లంచుకుంటారు చూసినావా, అట్లాంటి వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని తొక్కి ఇట్లా నూకేసి హీరో హీరో దేవుడు దేవుడు అనుకుంటా నూకేసి అది చేసి 41 మంది పాపం చనిపోయారు. పాపం వాళ్ళ ఆత్మ శాంతించాలని నేను కోరుకుంటున్నాను. కొంతమంది మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటారు. కానీ ఎంతలా తయారంటే ఈ పిచ్చి బాడకాలు. అరే నేను ఒక ఫ్యానే, పవన్ కళ్యాణ్ పెద్ద అభిమానే, కానీ మీలాగా బట్టలు చింపుకొని రోడ్ల మీద పిల్లల్ని నూకేసి నాకు కొట్టి ఏం చేయట్లేదే. ఎంత దారుణంగా తయారయ్యారంటే ఇది వింటుంటేనే అది ఘోరంగా అసలు. ఇంతవరకు ఏడా జరగాలి. 41 మంది చనిపోయారంటే ఇంత రిగ్రెట్ లేదు, ఏం లేదు. అమ్మ ఎట్లాంటి కొడుకులు బతుర్రా నాకు అర్థం కాదు. అరే ఉండాలిరా అభిమానం హీరో అంటే. అరే వాళ్ళ కోట్లు వస్తాయిరా, వాళ్ళ కోట్లు ఉంటాయి, ఇల్లులు ఉంటాయి, అన్ని ఎన్నెన్నో సంపాదిస్తుంటారు. మీ దగ్గర తినడానికి దిక్కుండదు. అరే మీరు మిమ్మల్ని కన్నందుకు మీ అమ్మ నాన్న చక్కగా చూసుకోరు, అర్థమైందా? ఈ హీరోలు లవడా అంటే ఏం రాదు. నువ్వు వాని మడ్డ కూడుస్తావు, కానీ అది నిన్ను దేహంలో దేకడు, నువ్వు ఒక కుక్క వానికి, అర్థమైందా? మన ఫ్యామిలీ వానికి కావాలి, హీరోలకు హీరోల ఫ్యామిలీ కావాలి. మీరు మొడ్డ కూర్చుకొని పట్టించుకోరు. ఇప్పటికైనా నా మాటిని ఇవన్నీ మానేసి అమ్మాయిని చక్కగా చూసుకోరు.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.